ఊహమ్మ గారు, ఊహమ్మ గారు,
ఏంట్రా?
మీరు అర్జెంటుగా చెంబుచ్చుకుని దొడ్లోకి వచ్చేయండి.
ఎందుకు?
ఎందుకంటారంటండి, ఇంకా మీకు శోభనం అవ్వలేదు కదా.
రాస్కెల్, నీ కంటికి నేనంత చీప్ ధరలో కనిపిస్తున్నానా?
మరి అక్కడే నాకు మండుద్ది, రమ్మంటుంది నేను కదండి, మీ ఆయన.
మురారి అక్కడున్నాడా?
వెళ్ళండి, బెగలండి, వెళ్ళండి చెప్తా.
సరే.
ఊహా డార్లింగ్, ఊహా డార్లింగ్, లే లే,
అబ్బా ఏంటండి ఈ టైంలో?
ముసుగు తీ డార్లింగ్, ఆలస్యం చేస్తే ఓపైగాడు వచ్చేస్తాడు.
అబ్బా నాకు సిగ్గండి, ఆ లైట్ తీయండి.
ఏది ఒక్కసారి ముద్దు పెట్టు.
నేను పెట్టను, మీరే పెట్టుకోండి.
ఇదేంటి డార్లింగ్, నీ నోరు చుట్టకంపు కొడుతుంది?
ఏయ్, చుట్ట కంపెనీ నన్ను ఇన్సల్ట్ చేయకు, అది బీడీ స్మెల్ తెలుసా?
ఏంటి, నువ్వు బీడీలు కాలుస్తావా?
ఏ బీడీలు కాల్చేవాళ్ళంటే నీకు ఇష్టం ఉండదా? అయితే వెళ్ళిపో,
నాకు బీడీలు కాల్చే ఆడవాళ్ళంటే చాలా ఇష్టం. ఏది ఒక్కసారి ఇటు తిరుగు, నీ గుండెల మీద తలవాల్చుకోవాలనిపిస్తుంది.
బాగా వాల్చుకో.
చిలిపి, నేను అడిగింది వీపు మీద కాదు, గుండెల మీద.
అది గుండె, వీపు కాదు.
గుండె అయితే మరి.
ఏయ్
డార్లింగ్, ఇప్పుడేగా లైట్ తీసేయమన్నావు, మళ్ళీ ఎందుకే?
చిచి, నీకు ఇలాంటి పాడ అలవాటు ఉందనుకోలేదు.
అది నేను
వద్దు, నాకేం చెప్పొద్దు. వీడితోనే ఉండి వీడితోనే సంసారం చేసుకో.
రాబాబు, సంసారం చేసుకుందాం. గురుడికి జన్మలో శోభనం అవదు.
రండి మావయ్య,
ఎక్కడికమ్మా?
ఈ చీకటి చెరలోంచి బయటికి.
వద్దమ్మా, వెలుగులో మనుషులు నిజస్వరూపాలు కనిపిస్తాయి. వాటిని చూసి భరించే శక్తి నాకు లేదు.
9 నెలల అమ్మ కడుపులో ఉన్న పసికందు కూడా బయటపడగానే వెలుగును భరించలేక కెవ్వుమంటుంది. అలాగని వెలుగుకి భయపడితే బతికేలేదు మావయ్య. మీరేంటి యజమాని, మీకెందుకు మావయ్య భయం?
యజమాని ఆ మాట అందరితో పాటు నేను మర్చిపోయానమ్మా.
అది గుర్తు చేయడానికే మిమ్మల్ని రమ్మంటున్నది. నడవండి,
నడవటానికి నా కాళ్లల్లో శక్తి చాలు తల్లి.
నడిపించడానికి నేనున్నాను.
Oh my God! Yes, he's your God.
పిచ్చాడు పిచ్చాడు పిచ్చాడు.
ఎవరే పిచ్చాడు? పిచ్చిదానా, ఆయన ఈ ఇంటి దేవుడు. వెళ్ళు.
ఏయ్, హద్దు మీరి ప్రవర్తిస్తున్నావు.
హద్దుల గురించి నువ్వు నాకు చెప్తున్నావా? మీరు ఈ చుట్టూ ఓ సరిహద్దు గీసి అది దాటి రావడానికి వీల్లేదని శాసించి ఆ చీకటి కొట్లో బంధించింది హద్దు మీరి కాదు. ఈ మంచి మనిషి మీద పిచ్చోడని ముద్ర వేసి జీవోత్సవంలా మార్చింది హద్దు మీరి కాదు.
అమ్మా సుధా, వాగింది చాలు, ఆయన్ని లోపలికి తీసుకువెళ్ళు.
కుదరదత్తయ్యా, బయటికే తీసుకెళ్తాను.
వీల్లేదు, ఇది నీ అత్తగారి ఆజ్ఞ.
చాలా వీలుంది, ఇది మీ కోడలి గారి కోరిక.
మా సిస్టర్ శాసనాన్ని ధిక్కరిస్తున్నావా?
శాసనాలకి రాజముద్రికలకి ఏనాడో కాలం చెల్లిపోయింది కదత్తయ్య గారు.
పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలిపోతాయి. పెద్ద వేషాలు వేయకుండా నడు లోపలికి.
పోతులా అడ్డంగా బలిసి తెగరెచ్చిపోతున్నావు. కొట్టానంటే దవడ పగిలిపోద్ది. నీ కొడుకులాగా నన్ను గుప్పెట్లో పెట్టుకుందాం అనుకున్నావా? చెయ్యి నొరికి చేతిలో పెడతాను. మావయ్య గారిలాగా నన్ను చీకటి కొట్లో పడేద్దాం అనుకుంటున్నావా? కిరసనాయిలు పోసి తగలబెట్టేస్తాను. తల్లో పూలు, నుదుట బొట్టు, రంగురంగుల చీరలు, చేతికి గాజులు, ఈవేళ నీకు ఇవన్నీ ఉన్నాయంటే దానికి కారణం ఈయన, మీ ఆయన. ఆయన్ని బయటికి తీసుకెళ్తానంటే వద్దంటావా? చెప్పు తెగిపోద్ది. నేను తిట్టగలను అత్తయ్య గారు, కానీ తిట్టను. ఎందుకంటే అత్తయ్య గారంటే అభిమానం, పెద్దలంటే గౌరవం. రండి మావయ్య.
ఏమో నాగమణి, నేను అలా బయటికి వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
బాబాయ్ గారు
ఏమా ఇప్పుడు నాకు పెడతావా?
టైం లేదు, మీకు తర్వాత పెడతాను. ముందు అత్తయ్య గారి సంగతి చూడండి. బీపీ బాగా పెరిగింది.
అయ్యి బాబోయ్, మామూలు కంచు కాదండి ఇది, నెంబర్ 1 కంచు అండి బాబు. అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, అబ్బాయి గారు, అయ్యి బాబోయ్, అమ్మాయి గారు లోపల మీకోసం భారీ బందోబస్తు చేసేస్తున్నారండి బాబోయ్.
శ్వేతశైని నాకే
అలా కాదు కానండి, ఓ అరగంట మీరు లోపలికి వెళ్ళి వచ్చేయండి చెప్తాను.
సత్యాళ్ళు ఓసారి వద్ద నాకు ఎగబాటు వెళ్తాను, నాకే సిగ్గుసరం లేదా ఏంటి? అదే కాదు, చివరికి ఆ రంబొచ్చి బావగారు రండి tea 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 tea.
D D అని అక్కడే రికార్డ్ చేస్తున్నారేంటి? Tea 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 tea.
ఏమండి, ఈ సీర మీరు బ్రహ్మాండం అన్నదే,
అదిరింది,
ఈ రాయి కూడా మీరు సూపర్ అన్నదే.
బాగా కుదిరింది.
సంసారాలు చేసుకునే వాళ్ళు వేసుకోకూడదని సీ కొట్టారు చూసారా? అది నేను వేసుకోలేదు.
బ్రా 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 బ్రహ్మాండంగా ఉంది. అయ్య బాబోయ్,
అది నీ పెళ్ళం, నా వదిన.
ఏమండి
అదే నా పెళ్ళం, నీ వదిన, తల్లితో సమానం.
ఇదిగో, మొగుడు పెళ్ళాలు ముచ్చటగా ముచ్చట్లాడుకుంటుంటే మధ్యలో నువ్వేంటి కొండ ముచ్చలా?
ఏ నీకు నాకు ముచ్చట్లటే నువ్వెట్లా లేచావు?
ఎంత చూశాక లేవకుండా ఎలా ఉంటానండి? వెళ్తానండి.
తను తను కూకో.
ఎలా కూకుంటానండి? అవతల ఆకుమడి ఎండిపోతుందా? పంపు సెట్టుకెళ్ళి మోటార్ ఆన్ చేయాలా?
నిన్నే కదరా ఆకుమాడికి తడెట్టింది.
ఎండ ఎక్కువైంది కదండి, మాటి మాటికి ఆరిపోతుంది. ఆరారు తడెట్టాల.
రే ఇప్పుడు అర్థమైందిరా నువ్వు పంపు సెట్ దగ్గరికి ఎందుకు వెళ్తానంటున్నావు. నువ్వు సచిన వెళ్ళటానికి లేదు.
నేను బతికినా వెళ్తాను. సూత్తా సూత్తా ఒక ఆకుమడి ఎండిపోతుంటే ఎలా తట్టుకోగలనండి?
రే రే తెల్లారి నీ పని చెప్తాను రా.
తెల్లారలోగా నా పని చెప్పవయ్యా.
అంటే నువ్వు రమ్మన్నప్పుడు రావటానికి పొమ్మన్నప్పుడు పోటాన్ని నేను మ్యాట్నింగ్ అనుకున్నావా? దగ్గు పట్టారబ్బాయిని.
అయితే రావా?
రాను.
కొంచెం కూడా రావా?
కోతంత కూడా రాను.
సరే చూస్తాను.
ఏంటి చూసేది? వంకాయల టంకాయ సోతదంట సోతది. చాలా చూసాం. ఇదేటే
కట్టుకున్నోడికి కట్టుకున్న దక్కర్లేనప్పుడు నీకు ఇష్టమైన చీర నేనెందుకు కట్టుకోవాలి?
ఓహో అలాగా, అయితే ఆ రైగుడు కూడా నేను చూసి పెట్టిందే.
అయితే తీసుకో. ఇదిగో ఇంకోటి పడుతుందని చూస్తున్నావేమో, అది నీకు ఇష్టం లేదు అందుకే వేసుకోలేదు.
అంటే ఇప్పుడు నువ్వు లోపల ఎలా ఉన్నావే?
ఎలా ఉంటాను? అలాగే ఉంటాను.
అయ్యో బాబోయ్, అంటే నేను ఇప్పుడు ఏమైనా మంచిలోవి తాటని లోపలికొస్తే చూడరాదేమని చూసేస్తే జరగకూడదేమని జరిగిపోతే
ఏం జరుగుతుందట? అంత దమ్ముందా? అయితే రా చూద్దాం.
మామూలుగా అయితే రాను. దమ్ము గురించి ఎత్తావు కనుక వస్తున్నాను, నీ దుమ్ము లేచిపోతే వస్తున్నానే. ఏది ఎక్కడిది?
దుమ్ము లేపేస్తానన్నారుగా, ఆగిపోయారే, రండి.
ఏంటే ఊరుకున్న కొద్ది తెగరెచ్చిపోతున్నావు? అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్, ఏంటిది?
ఏంటేంటి?
ఇదిగో ఇట్లాంటివి నాకు పెద్ద ఎక్కువగా నచ్చమే.
మరేం నచ్చుతుంది?
అయ్యో బాబోయ్, నాకేటోలాగుందే. ఓరి నాయనో, నాకేటోలాగైపోతుంది బాబోయ్. వద్దే వద్దే ముద్దే ముద్దే వద్దనికే ముద్దే వద్దనికే ముద్దే.
దొరబాబు,
అమ్మో అంబిలుస్తుంది.
తర్వాత రండి.
నిన్నే బాబు, వినిపిస్తుందా?
వినపడుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను నీ కోడలు ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నాం, కాస్త ఆగొస్తా.
అది కాదు బాబు, ఓసారి బయటికి రా.
వస్తున్నా.
రానని చెప్పండి.
బాగోదే, వెంటనే వస్తాగా. నువ్వు పడుకోకు, పడుకోకే, తొంగకే. అయ్యో అయ్యో. ఏంటమ్మా?
రోజు బయట పడుకుంటున్నావు కదా బాబు.
అది బయట చలగాలేస్తుంటాను, లోపల ఇంకా వెచ్చకుందమ్మా.
ఇక్కడ వెచ్చగానే ఉందిలే, పడుకో. ఇది ఆషాఢ మాసం. ఈ నెల రోజులు కొత్తగా పెళ్ళైన వాళ్ళ దగ్గరగా ఉండకూడదు బాబు.
ఇది ఆషాఢ మాసమా?
అవును, ఈ రోజు నుంచి మొదలు.
బహుశా రేపటి నుంచి అయి ఉంటుందమ్మా. నువ్వు క్యాలెండర్ సరిగ్గా చూసుండవు.
ఇందాక పంతులు గారు వచ్చి చూపించారు బాబు.
అలాగా, వాడెందుకు వచ్చినట్టు? పోనీ మాట సోదరికి చెప్పొస్తాను.
మాట చెప్పి రాగలవా?
కొంచెం కష్టమైన పనే.
వచ్చి పడుకో.
పడుకుంటా పడుకుంటా పడుకుంటా.
కంగారు పడకుండా రాత్రి చెప్పిందంతా చెప్పండి.
ఓసిన కోడిగుడ్లో తెలసోనా నా కంగారటే ఓరే తెచ్చేతాను. మా నాన్న చెప్పేది ఏంటంటే ఆసుపత్రి అన్నమాట. మీకు తెలుసు నేను పెద్దగా చదువుకోలేదని, కానీ మా తమ్ముడు మాత్రం డాక్టర్ చదివాడు. ఆడు పట్టణంలో ఆసుపత్రి పెడతానంటే మా ఆవిడ ఈ ఊళ్ళోనే మా అమ్మ పేరుతో ఆసుపత్రి కట్టమంది. అంచేత నాగమణి ధర్మాసుపత్రిని మా అమ్మ పేరు మీద ఆసుపత్రి కట్టిస్తున్నాను. ఇప్పుడు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే మా అమ్మ ఆసుపత్రిలో పేదవాళ్ళందరికీ ఒత్తిడి మందులు ఇస్తాడు మా తమ్ముడు.
చూసారు అబ్బాయి గారు, పునాది రాబడి 10 నిమిషాలు అవ్వలేదు, అప్పుడే పోలీస్ పేషెంట్లు పరిగెట్టుకుంటూ వచ్చేస్తున్నారు.
ఇదేంటండి మా తమ్ముడు ఆసుపత్రి కట్టేది పేదవాళ్ళ కోసం, పోలీసుల కోసం కాదు.
మేము వచ్చింది ట్రీట్మెంట్ తీసుకోవడానికి కాదు, మీ తమ్ముడు డాక్టర్ చదివాడు లేదో తెలుసుకోవడానికి.
నా పాకలో మేకలాగా మీరు బలేవారండి. ఆడిని లచ్చలు లచ్చలు ఖర్చు పెట్టి డాక్టర్ని చేశాను. రాత్రి అనగా పగలనక కట్టుబడి చదివాడు.
ఏమన్నా అంటే అన్నా ఉంటారు కానండి, డాక్టర్ చదవకుండా హాస్పిటల్ ఎందుకు కట్టించుకుంటా ఉండే?
అయితే ఆయన్ని సర్టిఫికెట్ చూపించమనండి.
చూపించండి మరిది గారు, మీకు భయం ఏంటి?
ఇన్స్పెక్టర్ గారు ఒక్క నిమిషం.
రాస్కెల్, ఎంత ధైర్యంలో నీకు!
నా తమ్ముడు మీద సైజు.
ఏమండి మీరు ఆగండి. ఇన్స్పెక్టర్ గారు, మా మరిది గారిని ఎందుకు కొట్టారు? ఆయన ఏమైనా దొంగ, హంతకుడా?
అవును, ఎంబీబీఎస్ చదవకుండా డాక్టర్ నన్ను చెప్పుకుని తిరిగే దొంగ. రేపు చేతగాని వైద్యం చేసి ప్రజలు చంపి హంతకుడు కూడా అవుతాడు. విషయాలు ఎవరికీ చెప్పొద్దని నాకు లంచం ఇస్తా అన్నాడు, అందుకే లాక్కొట్టాను. ఇటువంటి సంఘద్రోహుల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. Constable sir, take him.
SI గారు, మీ కాళ్ళు అట్టుకుంటాను, వాడిని అరెస్ట్ చేయకండి. ఇంతవరకు మా కుటుంబంలో పోలీస్ స్టేషన్కి ఎవరు వెళ్ళలేదు.
మా మరిది చేసిన వెధవ పనికి మా అత్తయ్య గారు చూడండి ఎంత సిగ్గుపడుతున్నారు.
వాడిని అరెస్ట్ చేస్తే మా అమ్మ తట్టుకోలేదు. ఈ తప్పు కాయండి, వాడికి నేను బుద్ధి చెప్తాను. మా అమ్మే దొట్టు.
మొదటి తప్పు గనక క్షమించి వదిలిపెడుతున్నాం. ఇక మీద మీ తమ్ముడు డాక్టర్ కాదు, ఈ హాస్పిటల్లో ఉండకూడదు. కానిస్టేబుల్ సార్, పదండి.